అందరికీ ఒక చిన్న మనీ ఇన్వెస్ట్మెంట్ ఐడియా చెప్పాలి అనుకుంటున్నాను. నాకు ఫ్యూ మంత్స్ బ్యాక్ ఈ థాట్ వచ్చింది, ఇంప్లిమెంట్ చేస్తుంటే బాగుంది అనిపించింది. గోల్డ్ అండ్ సిల్వర్ గురించి మీకు ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. మనం కష్టపడి సంపాదించినవి ఏవో పెద్ద ఐటమ్స్ కొని బీరువాలో, లాకర్లో, బ్యాంకులో పెట్టే బదులు డైలీ యూస్ చేస్తే ఎలా ఉంటుంది? నాకు లాస్ట్ ఇయర్ వరకు గోల్డ్ కొనాలి అంటే అంతగా ఇష్టం ఉండేది కాదు. ఆ గోల్డ్ కొనే బదులు చిన్న చిన్న కోరికలు చాలా తీరుతాయి కదా అని అనిపించేది. అంతేకాకుండా పెళ్ళప్పుడు మా పేరెంట్స్ పెట్టిన గోల్డ్ కూడా ఉంది, అందుకే అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బట్ అనుకోకుండా ఈ ఐడియా వచ్చింది, పెద్దవి కాకుండా మినిమల్ జ్యువెలరీలోనే సెట్స్ లాగా తీసుకుంటే బాగుంటుంది కదా అని. అంత కష్టపడి గోల్డ్ చేయించుకొని బీరువాలో పెట్టడం కంటే రోజు వేసుకుంటే ఆ కష్టంకి తగ్గ వాల్యూ ఉంటుంది. ఎందుకంటే ఆ గోల్డ్ని రోజు అనుభవిస్తుంటాం కాబట్టి. ఇంకా లైఫ్కి గ్యారంటీ కూడా ఉండట్లేదు ఈ కాలంలో. అంత కష్టపడి చేయించుకొని అనుభవించకుండా ఉంటే ఏం లాభం? నేను ఇలాంటి సెట్ ఒకటి చేయించుకున్నాను, lotus design studs, ring and locket. ఇది ఫోర్ పాయింట్ గ్రామ్స్ పడింది అంతే. ఇలాంటి సెట్సే ఫోర్ ఫైవ్ డిజైన్స్ చేయించుకోవాలి అనుకుంటున్నాను. నాకు పాప ఉంది కాబట్టి ఫ్యూచర్లో పాపకు కూడా ఇది యూజ్ అవుతుంది కాలేజ్ టైంలో వేసుకోవడానికి. ఇంకా ఇది ఈజీ టు క్యారీ కూడా. అలాగే గోల్డ్ అనే కాదు, సిల్వర్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. సిల్వర్ ప్లేట్స్ కొనండి. రోజు కాకపోయినా వీక్లీ వన్స్ అలా సిల్వర్ ప్లేట్స్లో తింటే ఆరోగ్యంకి ఆరోగ్యం, మంచి దాంట్లో ఇన్వెస్ట్ చేసాం అన్నట్టు కూడా ఉంటుంది. మినిమల్ జ్యువెలరీ లాగా చిన్న చిన్న సెట్స్ తీసుకుంటే డైలీ యూస్ చేయొచ్చు, వాల్యూ కూడా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. రోజు వేసుకుంటే కష్టపడిన గోల్డ్ని ఫీల్ చేయొచ్చు కూడా. సిల్వర్ ప్లేట్ కూడా అంతే. నా దగ్గర ఒకసారి ఎక్కువ అమౌంట్ ఉంటే సిల్వర్ ప్లేట్ కొన్నాను, దాంట్లోనే ఎవ్రీ ఫ్రైడే తింటాను. ఇలాంటివి ఇంకా మంచి డిజైన్స్లో సెట్స్ చేయించుకోవాలి అనుకుంటున్నాను. మీరు కూడా ఈ ఐడియా నచ్చితే ట్రై చేయండి.